మీక గురించి మాట చెప్పండి అది నా మనవరాలు కాదు మా అమ్మ బామ్మ మీరు ఎప్పుడో పోవలసిన అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను అంకల్ అసలు ఫాదర్ గా మీరేం చెప్తారు అది నా అదృష్టం అమ్మా అది పుట్టాకే నేను పెరిగాను ఆంటీ మీరు

ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా తాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి పడిపోలేదురా ఏంట్రా అవునురా తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఏంట్రా ఇది ఇట్స్ రేర్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్గా దీన్ని అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా ఎలా కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలదు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతావు ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ ఉందే అది చచ్చిపోతుంది పళ్ళి కి లేకుందే చంటిది ఇది చచ్చిపోతుంది మా ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకి ఎందుకు దీపం అన్నీ కరెక్ట్గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా పాప చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్స్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి వద్దు గారు నమ్మకం లేదులేండి ఏం కోరుకున్నావే ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా లేదే హాఫ్ విలో తీసుకెళ్తున్నావు కదా అసలు నన్ను ఎందుకు పుట్టించావు ఒక రీజన్ చెప్పమని అడిగాను నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ బర్త్ కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేది నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే ఆ బిడ్డ పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది సిందూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి కీడా ఆయన అందర్ని చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థ్యాంక్ యూ రావు నేను చదివిన మొట్టమొదటి కవిత ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్ లా ఉంది తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను తనకంటే ముందు తన భావాలని కలిశాను మా సైనిక్ పురి చందమావతాను డైరీ లే మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు రా నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ మా నీకు ఎన్నిసార్లు అయిపోయాను నీళ్ళు మొయద్ది అని అది డెబ్బు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అండి కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్ మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునేవరా సచ్చిన వీళ్ళ వీళ్ళు ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం వీళ్ళ దుంపతగా రెడీగా నిన్నేరా మరిగెట్టమంటే ఎల్రా ఎల్ లాస్ట్ బాల్కోట్ ఈ ముసలి నిజంగానే పతివ్రైతే అయితే ఆ రవిగా నెక్స్ట్ బాల్ కేల్డ్ అవ్వాలా నీ పండు నన్నెదికి ఇస్తావు ఎందుకులే మీ ఆటలో రే రవి హాస్టల్ నుంచి యా వచ్చిందంట్రా ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాట చెప్పు చచ్చినోడా నాకు పరిచయమైంది పుస్తకాలు దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను ఏం బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబో ఇక్కడికి వచ్చాను అండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో వద్దులే మా ఇంట్లో చదువుకునే ఎక్కువ జీవితం పలులేని కుక్క కరిస్తే చూదులేని ఇంజక్షన్ వేసుకునే అంట ఈయన ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నా వాడి ధర్మికంటే ముందు నాని ఈ చూసొచ్చా ఇలాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికాడు ముందు తనకు చూసుకోరా ఇది నీకోసమే ఏంది బేది జనాలు వాట్సాప్ ఫే Facebook తో ఈజీగా ఉండరు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాశని అంట తీసుకో తونی అయ్యా సిగ్గలేదరా ఆ లేదు మీ షాపులో ఉంటే చెప్పు అక్కిలో కొనుకుంటా ఇంకొక్కసారి ఇటొచ్చిన వనుకో నిన్ను బందాబెట్టి భోజనం పెడతా విజయ నా విజయ హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా చూచో ఏంటి బాబు మాకు టార్చర్ నిన్నే ఆహ్ ఆహా సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే గద్వాల్ రెడ్డి గారమ్మ దర్శనం అయినట్టుంది ఏంది రెండు అనేది ఏం జోరు మీద వత్తన్నాడు చూడ మంచి పడ అడ్డడ్ ఫేస్ లో కలర్ చూడు కాకా ఏయ్ తేనె పలుకులవయారి చురుకు చూ పుల సింగ రూపురేఖల నిలువెత్తు నిలువెత్తున నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వాగసరి మనసరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ధరణీ అయ్యి ధరణి అంటే మళ్ళీ రా అరే అరే బ్రహ్మ అరలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నచ్చారి విద్య చెప్పినాడు విధి నచ్చారు సౌ చెప్పాడు చాల్ సౌత్ ఆఫ్రికాలో లో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ కన్నెట్ ఉంటుందో కాలెట్టుంటుందో రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్సులో ఉంటదా బల్ల మీద పంటదా మీద ఉంటదా గుడ్డి దీపం అంటదా నిన్ను పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో